ఎస్ బ్రేకింగ్ లో చూస్తున్నాం. పోలవరం ప్రాజెక్టుకు సంబంధించి కీలకమైన ఫైల్స్ దగ్ధం కావడంపై చర్యలకు ఉపక్రమించారు అధికారులు. నలుగురు ఉద్యోగులను సస్పెండ్ చేస్తూ కూడా కలెక్టర్ నిర్ణయం తీసుకున్నారు. అలాగే మరో ఇద్దరు అధికారులకు షోకాజ్ నోటీస్ జారీ చేశారు. సీనియర్ అసిస్టెంట్లు Nookaraju, Baby, special revenue inspector Kalajyothi, office subordinate రాజశేఖర్పై suspension వేటు వేశారు కలెక్టర్ ప్రశాంతి. బ్రేకింగ్ లో చూస్తున్నాం. పోలవరం ప్రాజెక్టుకు సంబంధించి కీలకమైన ఫైల్స్ దగ్ధం కావడంపై చర్యలకు ఉపక్రమించారు అధికారులు. నలుగురు ఉద్యోగులను సస్పెండ్ చేస్తూ కలెక్టర్ నిర్ణయం తీసుకున్నారు. అలాగే మరో ఇద్దరు అధికారులకు షోకాజ్ నోటీసులు జారీ చేశారు. సీనియర్ అసిస్టెంట్లు Nookaraju, Baby, special revenue inspector Kalajyothi, office subordinate రాజశేఖర్పై suspension వేటు వేశారు కలెక్టర్ ప్రశాంతి. ఇక ఒంగోలు అసెంబ్లీ నియోజకవర్గంలో రేపు ఈసీ మాక్ పోలింగ్ నిర్వహించనుంది. అసెంబ్లీ ఎన్నికల్లో ఈవీఎంలపై అనుమానం వ్యక్తం చేస్తూ జూన్ పదిన వైసీపీ అభ్యర్థి బాలినేని శ్రీనివాసరెడ్డి ఈసీకి ఫిర్యాదు చేశారు. దీంతో ఈ నెల పంతొమ్మిది నుంచి ఇరవై నాలుగు వరకు మాక్ పోలింగ్ నిర్వహించేందుకు ఈసీ అనుమతి ఇచ్చింది. ఎలక్షన్ కమిషన్ ఆదేశాలతో రేపు మాక్ పోలింగ్ నిర్వహణకు జిల్లా అధికారులు అన్ని ఏర్పాట్లు పూర్తి చేశారు. అయితే మాక్ పోలింగ్ సుప్రీంకోర్టు మార్గదర్శకాలకు అనుగుణంగా లేదని మరోసారి హైకోర్టును ఆశ్రయించారు బాలినేని. ఇక మాక్ పోలింగ్ కాదని వీవీప్యాట్ స్లిప్లను లెక్కించాలని రిట్ దాఖలు చేశారు. ప్రతివాదులుగా సెంట్రల్ ఈసీ, స్టేట్ ఈసీ, జిల్లా ఈసీని చేర్చారు. ఈ రిట్ పిటిషన్ పై నెల పంతొమ్మిదిన సింగిల్ బెంచ్ జడ్జి ఇరుపక్షాల వాదనలు వింటారు. దీంతో రేపు హైకోర్టు ఎలాంటి ఉత్తర్వులు ఇవ్వనుందనే ఉత్కంఠ నెలకొంది. జనసేనలోకి మాజీ మంత్రి బాలినేని శ్రీనివాస్ వెళ్తారనే ప్రచారం ఊపందుకుంది. ఇవాళ రేపు జనసేనాని పవన్తో బాలినేని భేటీ అయ్యే ఛాన్స్ ఉన్నట్లుగా సమాచారం. వీళ్ళిద్దరి సమావేశానికి హైదరాబాద్ వేదిక కానుంది. అనంతరం మంగళగిరి పార్టీ ఆఫీసులో బాలినేని జనసేన కండువా కప్పుకుంటారనే టాక్ వినిపిస్తోంది. గత కొంతకాలంగా బాలినేని జనసేనలోకి వెళ్తారనే ప్రచారం ఊపందుకుంది. బాలినేనికి పవన్ కు మధ్య మొదటి నుంచి సత్సంబంధాలు ఉండడంతో ఈ ప్రచారానికి మరింత బలం చేకూరింది. బాలినేనికి ఎమ్మెల్సీ ఇచ్చి మంత్రి పదవి ఇస్తారనే టాక్ బాలినేని వర్గంలో వినిపిస్తోంది. మరోవైపు ఆయనకు ప్రకాశం, గుంటూరు, నెల్లూరు జిల్లాల్లో పార్టీ బాధ్యతలు అప్పగించే అవకాశం కూడా ఉన్నట్లు తెలుస్తోంది. ఇదిలా ఉంటే అటు పెద్ద ఎత్తున జన సమీకరణకు ప్లాన్ చేస్తున్నారు బాలినేని అభిమానులు. రెండు వేల కార్లతో భారీ ర్యాలీకి ఏర్పాట్లు చేస్తున్నారు. ఒకవేళ బాలినేని జనసేనలో చేరితే మాత్రం ప్రకాశం జిల్లాతో పాటు రాయలసీమలోని రాజకీయ ముఖ చిత్రం మారుతుందని విశ్లేషకులు అంటున్నారు.
శ్రీకాకుళం జిల్లా టెక్కలి వైసీపీ ఎమ్మెల్సీ దువ్వాడ శ్రీనివాస్ ఇంటి వద్ద గత పది రోజులుగా దువ్వాడ వాణి ఆందోళన చేస్తోంది. ఈ మధ్య దువ్వాడ వాణి తనపై చేస్తున్న ట్రోల్స్ కు మనస్తాపం చెంది రోడ్డు ప్రమాదానికి గురైన Divvela Madhuri selfie video release చేశారు. తాను కొద్ది రోజుల క్రితం విశాఖలోని అపోలో ఆసుపత్రి నుంచి డిశ్చార్జ్ అయ్యానన్నారు. అయితే మళ్లీ తన ఆరోగ్యం బాగాలేదని, తలలో బ్లడ్ క్లాట్ అయిందని, దీని కారణంగా ఓ పది రోజుల పాటు సోషల్ మీడియాకు దూరంగా ఉంటానని తెలిపారామె.
అండి అందరికీ నమస్తే. నేను మీ మాధురి. నాకు మీ అందరి సపోర్ట్తో చాలా ధైర్యంగా ఉంది. ఇదే సపోర్ట్తో ముందుకెళ్ళాలని కోరుకుంటున్నాను. కానీ ఈరోజు కొంచెం హెల్త్ మళ్ళీ ప్రాబ్లం వచ్చింది. క్లాట్ కొంచెం ఎక్కువయ్యి కొంచెం క్లాట్ బ్లీడ్ అవుతుంది. డాక్టర్స్ రెస్ట్ తీసుకోమన్నారు, మాట్లాడలేకపోతున్నాను. సో కొద్ది రోజులు సోషల్ మీడియాకి దూరంగా ఉందాం అనుకుంటున్నాను. మళ్ళీ టెన్ డేస్ తర్వాత లైవ్కి వస్తాను, మీ అందరితో మాట్లాడతాను. నాకు సపోర్ట్ చేస్తున్న మీ అందరికీ చాలా చాలా thanks.
ఇదిలా ఉంటే దువ్వాడ ఎపిసోడ్ మరో మలుపు తిరిగింది. తనకు తన పిల్లలకు ప్రమాదం పొంచి ఉందని దువ్వాడ వాణి అనుమానం వ్యక్తం చేశారు. దివ్వెల మాధురి రాత్రి రెండు గంటలకు ఇంట్లోకి ప్రవేశించిందనే అనుమానం కలుగుతోందన్నారు. నిన్నటి వరకు ఇంటిలోకి మీడియాను అనుమతించని శ్రీను ఇప్పుడు అనుమతించడం లేదన్నారు. దివ్వెల మాధురి ఇంట్లోనే ఉందని పోలీసులు చెక్ చేయాలని దువ్వాడ వాణి కోరారు. శ్రీను లైఫ్ రిస్క్లో ఉందని మాధురి తనని ట్రాప్ చేసిందన్నారు. శ్రీనుకి ఏమైనా అయితే తాను తన పిల్లలు రోడ్డున పడతా ఉంటున్నారు ఆమె.
వ్యక్తి రాత్రి రెండప్పుడు ఈ ఇంట్లోకి ఎంటర్ అవడం జరిగిందనేది నా అనుమానం అండి. పోలీసులకు కూడా నేను చెప్పడం జరిగింది, దయచేసి ఇంటిని చెక్ చేయండి, ఆవిడ ఇంట్లో ఉందని కూడా నాకు అనుమానాలు ఉన్నాయని కూడా చెప్పడం జరిగింది. ఎందుకనంటే నిన్నటి వరకు మీడియాని అలౌ చేసిన ఆయన ఈ రోజు నుండి ఇంటిలోకి మీడియాని కూడా అలౌ చేయడం లేదు. అన్ని కూడా రూమ్స్ అన్ని కూడా పకడ్బందీగా ఆయన ఉంటున్న రూమ్స్ అన్ని కూడా క్లోజ్ చేశారు. పోలీస్ వారికి నేను ఒకటే రిక్వెస్ట్ చేస్తున్నానండి, నేను నా పిల్లలు రోడ్డు మీద పడిపోయే పరిస్థితి ఉన్నది. ఎందుకంటే రేపు శ్రీను గారితో మా లైఫ్స్ అన్ని ముడి ముడిపడి ఉన్నాయి. ఆవిడ చాలా దారుణమైన వ్యక్తి, చాలా మంది లైఫ్స్ తో ఆడుకునే వ్యక్తి. ఆవిడ మీడియాలో మీరు అందరూ గమనిస్తున్నారు, ఆవిడ అన్ని వదిలేసి ఆవిడ బిహేవ్ చేస్తుంది. నేను ఈ సబ్జెక్ట్ ని పక్కతో పట్టుకున్న మీడియా వాళ్ళకి నేను ఒక్కటే విజ్ఞప్తి చేస్తున్నానండి, ఎట్టి పరిస్థితుల్లో పోలీసులు వారు మా ఇల్లుని వాళ్ళ కస్టడీలోకి తీసుకొని ప్రతి ఒక్క రూమ్ ని చెక్ చేస్తూ నాకు కానీ శ్రీని గారికి కానీ నా పిల్లలకు కానీ ఫుల్ గా సెక్యూరిటీ ఇవ్వాలనేది నేను కోరుకుంటున్నానండి. మూడో వ్యక్తి ఆ ఇంట్లో ఉండకూడదనేది దయచేసి మీ అందరికీ పోలీసులు పోలీసుల వారికి నేను రిక్వెస్ట్ చేస్తున్నాను.
రాఖీ పండుగ వేళ ఆడపడుచుల అభిరుచులకు తగ్గట్టుగా అనేక రకాల రాఖీలు వరంగల్ మార్కెట్లో లభిస్తున్నాయి. ఈసారి అయోధ్య రాముడి రాఖీలు స్పెషల్ అయితే వదిన మరదల రాఖీలు కూడా సందడి చేస్తున్నాయి. వరంగల్లో రాఖీల స్పెషల్పై మరింత సమాచారం మా ప్రతినిధి రంగనాథ్ అందిస్తారు.
పండుగ వచ్చిందంటే అటు అన్న చెల్లెళ్లకు, అక్క తమ్ములకు, అంతేకాకుండా సోదర భావం కలిగిన ప్రతి ఒక్కళ్ళలోనూ ఒక ఉత్సాహం కనిపిస్తుంది. రాఖీల్లో వెరైటీస్ ప్రతిసారి కొత్త కొత్త వెరైటీస్ వస్తున్న పరిస్థితి కనిపిస్తుంది. ఈసారి అయోధ్య రాముడికి సంబంధించిన రాఖీలు కూడా ఇక్కడికి వచ్చిన సిచ్యువేషన్ అయితే మనకు కనిపిస్తుంది. రాఖీలో అయోధ్య రాముడిని ఇన్సిస్ట్ చేశారు. అంతేకాకుండా ప్రతి చోట కూడా ప్రతి రాఖీలో ఏదో ఒక భావన, అంటే ఖచ్చితంగా అటు వినాయకుడే కానీ ఓంకారమే కానీ ఏదో ఒక భావన కల్పించే ప్రయత్నంలో రాఖీలు ఇక్కడ రూపొందించిన పరిస్థితి అయితే కనిపిస్తుంది. మనం చూడొచ్చు మొత్తం వరంగల్లో రాఖీలు పెద్ద మొత్తంలో సేల్స్ జరుగుతున్నాయి. వీటన్నిటికి సంబంధించినంత వరకు వెరైటీ రాఖీస్ అంటే ప్రతిసారి ఏదో ఒక వెరైటీని ఎస్టాబ్లిష్ చేసే ప్రయత్నం అయితే రాఖీలు నిర్వాహకులు చేస్తున్నారు. సో మనతో పాటు కస్టమర్స్ ఉన్నారు. ప్రధానంగా ఈ ఏరియా కార్పొరేటర్ గందె కల్పన ఉన్నారు, ఆమెతో మాట్లాడదాం. సో ఏంటి రాఖీ ఫెస్టివల్ స్పెషల్?
ఈసారి ప్రతిసారి లాగానే రాఖీకి అంటే వి- వివిధ రకాలుగా ప్రింట్ చేశారు. చూస్తే కపుల్స్ రాఖీలు అంటే అన్న కాకుండా వదినే కూడా తన ఆశీస్సులతో ఉండాలని ఇద్దరు కట్టే రాఖీ. అలాగే చూస్తే అయోధ్య రాముడి ప్రింట్తో వచ్చిన కొత్తగా ఈసారి అయోధ్య శ్రీరామ్, అలా ప్రతి దేవుళ్లతో ప్రతిష్ఠించిన రాఖీలు కానీ వివిధ వెరైటీ రాఖీలు ఏర్పాటు చేయింది. ఇంకా ముఖ్యంగా ఏంటంటే మా పిన్నవారి స్ట్రీట్లో ఫుల్ చాలా అలజడి ఎక్కువ ఉంటుంది. ఈసారి ఎక్కువగా ఇంకా రాఖీలు ఎక్కువ వెరైటీస్తో అమ్మడం వల్ల జనాలు చాలా రద్దీగా ఇంకా కొంటూనే ఉన్నారు. సో నాకు నేను బ్రదర్స్కి ఆల్రెడీ ఈ స్పెషల్ రాఖీస్ అన్ని పంపించడం, ఆ, అందరికీ అడ్వాన్స్గా రేపు హ్యాపీ రాఖీ పౌర్ణిమ శుభాకాంక్షలు.
సో యాక్చువల్గా రాఖీ మీ ఎక్స్పీరియన్స్ ఒక గుడ్ ఎక్స్
చెప్పాలంటే నాట్ రాఖీ రోజే కడితే నాకు వచ్చే ఆశీస్సులు కాదు, నా అన్నల నుంచి ఎప్పటికీ కూడా నాకు ఆశీస్సులు డే వన్ నుంచి నాకు ఉన్నాయి. సో ప్రత్యేకమైన రాఖీ రోజు ఏంటంటే ఆ రోజు మనం వాళ్ళ వా- ఎప్పుడూ చెల్లెల గురించే కోరుకునే వాళ్ళు ఉంటాం, కానీ మన అన్న అంటే అక్క అక్క కానీ చెల్లె కానీ ఆశీస్సులు వాళ్ళకి తీర్చే రోజు ఆ ఒక్క స్పెషల్ రోజు. సో అందుకని రాఖీ పౌర్ణిమ చాలా అంటే పెద్ద పండుగగా జరుపుకుంటారు. సో అలాగే ప్రతి ఒక్కరికి కూడా అన్న చెల్లెలు అక్క తమ్ములు ఈ రాఖీ పండుగ మంచి క్షేమంగా జరుపుకొని మంచి అందరికీ కూడా బ్లెస్సింగ్స్ వాళ్ళ అక్కయ్య కానీ చెల్లెలే కానీ ఉండి వాళ్ళు ఇంకా చాలా అభివృద్ధి గొప్పగా ఎదగాలని నేను కోరుతూ ప్రతి ఒక్కరికి కూడా మా అన్నలకు తమ్ముళ్ళకి రాఖీ పౌర్ణిమ శుభాకాంక్షలు తెలుపుతున్నాను.
ఫెస్టివల్కి సంబంధించినంత వరకు ప్రతి ఒక్కరు కూడా సంబరాన్ని పెద్ద ఎత్తున జరుపుకోవడానికి ప్రిపేర్ అవుతున్నారు. ఒకవైపు స్వీట్ షాప్ల వద్ద కూడా పెద్ద సందడి కనిపిస్తుంది. ప్రధానంగా రాఖీ పౌర్ణమి రోజున ఇటు వెరైటీ రాఖీలు తయారు చేయడం, రాఖీలను ఇక్కడ ఎస్టాబ్లిష్ చేయడంతో పాటు రాఖీలు రాఖీలన్నీ కూడా వెరైటీ రాఖీస్ ఎవరికి ఇష్టం వచ్చిన రీతిలో వాళ్ళకి వెరైటీగా ఇక్కడ రాఖీలు దొరుకుతున్నాయి. అంతేకాకుండా మరోవైపు సందేశపూరితమైన రాఖీలు కూడా ఇక్కడ కనిపిస్తున్న పరిస్థితి కనిపిస్తుంది. ప్రధానంగా ప్రతి రాఖీలోనూ ఏదో ఒక సందేశం ఇమిడి ఉంది. మొత్తం రాఖీ పండుగే సందేశాత్మకమైంది. అయితే రాఖీ ఏ రాఖీనైతే కడతారో ఆ రాఖీ అది కూడా పూర్తిగా కంకణం కూడా పూర్తిగా సందేశాత్మకంగా ఉండడం ఇక్కడ విశేషంగా చెప్పుకోవాలి. మొత్తం మీద రాఖీ పౌర్ణమి వేళ రాఖీ పండుగ సందర్భంగా వరంగల్ అంతా కూడా సందడిగా కనిపిస్తున్న పరిస్థితి. శ్రామరాజ్ రంగనాథ్, hmtv, వరంగల్ నుంచి.
అన్న అండదండలు ఉండాలని కోరుతూ సోదరుడు చేతికి సోదరి రాఖీ కడుతుంది. అన్న కూడా తన సోదరి సుఖ సంతోషాలతో ఉండాలని ఆశీస్సులిస్తాడు. ఇలా అన్నా చెల్లెల అనుబంధానికి ప్రతీకగా రాఖీ పండుగ జరుపుకుంటారు. అసలు మహాభారత కాలం నుంచి ఈ సాంప్రదాయం వస్తోందని పురాణాలు చెబుతున్నాయి.
రాఖీ పండుగ అంటేనే సోదర సోదరీమణులకు ఎంతో ఇష్టం. శ్రావణ పౌర్ణమి రోజు రాఖీ పండుగను జరుపుకుంటారు. అన్నదమ్ముల అభివృద్ధిని కోరుకుంటూ చెల్లెలు అన్నకి రాఖీ కడితే చెల్లెలు క్షేమం ఆకాంక్షిస్తూ అన్న ఆశీర్వచనాలు అందిస్తాడు. ఈ పండుగ మొదటి ఉత్తరాది వారు సాంప్రదాయంగా కొనసాగినా అందులో పరమార్థం తెలుసుకుని ఇప్పుడు దేశవ్యాప్తంగా జరుపుకుంటున్నారు.
అంటే అన్న తమ్ములు అక్క చెల్లెళ్ళు క్షేమం కోరి కట్టుకునేది. సో మేము ఎక్కడున్నా సరే రాఖీ రోజు ఎంత దూరం మా అన్నదమ్ములున్నా, జాబులు చేస్తున్నా, ఇంట్లో ఉన్న ఎక్కడ ఎంత దూరంలో ఉన్నా వాళ్ళకి మేము వెళ్ళి రాఖీలు కట్టి వాళ్ళ రక్ష కోరుకుంటాం. వాళ్ళ నుంచి మాకు కొంచెం సేఫ్టీని మేము కోరుకుంటాం. రాఖీ అనేది ముఖ్యంగా అన్నదమ్ములు అక్క చెల్లెళ్ళకి క్షేమం కోరి కట్టుకుంటారు.
యాక్చువల్గా రక్షాబంధన్ అని అంటే అన్న చెల్లెల మధ్య ఉన్న అనుబంధం. ఇప్పుడు యాక్చువల్గా ఏంటంటే అందరు సిస్టర్స్ కూడా తల్లిదండ్రులు కొంతమంది ఉండొచ్చు, ఉండకపోవచ్చు. కానీ తల్లిదండ్రుల తర్వాత ఒక తండ్రిగా బాధ్యత తీసుకున్నటువంటి ఒక అన్న అనేది చెల్లిని లైఫ్ లాంగ్ కూడా చూసుకుంటూ ఉండాలి. సో ఏ రోజు కూడా విడిచిపెట్టకూడదు. ఈవెన్ పెళ్ళి మ్యారేజ్ అయిన తర్వాత కూడా ఒక అండగా, ఒక అడ్డగోడలా నిల్చోవాలనే ఉద్దేశంతో ఈ రక్షాబంధనాన్ని ప్రతి సంవత్సరం జరుపుకోవడం జరుగుతుంది. సో ఇదే విధంగా నేను ఈ వరల్డ్ వైజ్ ఉన్నటువంటి ప్రజలకు చెప్పేది అంటే.
అసలు రాఖీ పండుగ వెనుక ఒక ఆసక్తికరమైన కథ కూడా ఉంది. మహాభారత కాలంలో శ్రీకృష్ణుడు శిశుపాలను వధించిన సమయంలో శ్రీకృష్ణుడి చేతికి గాయమైంది. అప్పుడు కృష్ణుడు చేతికి కట్టుకట్టేందుకు పరివారం, బంధువులు తలో దిక్కుకు పరిగెత్తారు. కానీ అక్కడే ఉన్న ద్రౌపది తన చీర కొంగును చింపి కృష్ణుడు చేతికి కట్టుకట్టి అందుకు ప్రతీకగా తాను కష్టంలో ఉన్నప్పుడు అన్న కృష్ణుడు అండగా నిలిచి ద్రౌపది మాన ప్రాణాలు కాపాడాడని పురాణ కథలు చెబుతాయి. రక్షాబంధన్ అంటేనే ఒక నమ్మకం, ఒక బాధ్యతగా అందరూ భావిస్తారు. అంతటి ప్రాధాన్యత ఉన్నందునే నేటికి రాఖీ పండుగ ప్రజలు ఒక ఆనంద వేడుకగా జరుపుకుంటారు.
మేమైతే రాఖీ పండుగ అంటే పిల్లలు అంటే అన్న తమ్ చెల్లి చక్కగా అనుబంధంగా ఉండాలనేసి వాళ్ళకి ఎప్పుడూ అండగా ఉండాలని మేము వాళ్ళకి చెప్తాము. కానీ మరి వాళ్ళు కూడా అలాగే ఉండాలి.
మేము ఇవి రకరకాల రాఖీలు కూడా మేము తెచ్చాము. ఫస్ట్ అయితే పసుపు కొమ్ము అవి కట్టుకునేవారు. ఇప్పుడు ఈశ్వరుడు తెచ్చాము, స్వస్తిక్ తెచ్చాము, తర్వాత చాలా చాలా డిజైన్ ఫ్లవర్స్ అవి తెచ్చాము.
మేమైతే ప్రతి ఇయర్ను కంపల్సరీ సాంప్రదాయంగానే జరుపుకుంటామండి. రాఖీ అనేది ఇంపార్టెన్స్ ఇస్తాం, ఎందుకంటే బాండింగ్ కోసం, బ్రదర్ అండ్ సిస్టర్ బాండింగ్ కోసమని రాఖీ జరుపుకుంటామండి. సో ఎవ్రీ ఇయర్ మేము మిస్ అవ్వం అందుకోసమని. కేవలం దీనివల్లనండి, ఎందుకంటే కనీసం ఎథిక్స్ అనేవి ఉంటాయి. ఈ రక్షాబంధన్ వల్లైనా కనీసం రిలేషన్స్ అనేవి మెయిన్ దానికోసమైనా ఈ రాఖీ కట్టడానికి అంత ప్రిఫరెన్స్ ఇంపార్టెన్స్ ఇస్తారండి.
ఇక రాఖీ పండుగతో విశాఖలో సందడి నెలకొంది. చిన్నారులు రాఖీ పండుగతో హంగామా చేస్తున్నారు. వారి అభిరుచులకు తగ్గట్లు బాల హనుమాన్, స్పైడర్ మ్యాన్, బార్బీ డాల్ వంటి వాటితో పాటు పువ్వులు, కార్టూన్ బొమ్మలు రాఖీలు అందుబాటులోకి వచ్చాయి. ఇక పెద్దవారు అభిరుచి మేరకు వెండి రాఖీలు, వినాయకుడు, ఓంకారం, స్వస్తిక్ రాఖీలు ఉన్నాయి. డిజైనర్ వేర్ మోడల్స్ కూడా మార్కెట్లో సందడి చేస్తున్నాయి. రాఖీలతో పాటు తీయని రుచులు పంచే స్వీట్స్ అందుబాటులో ఉన్నాయి. గిఫ్ట్ ప్యాక్ తో ఆకర్షణీయంగా నోరూరించే Rajasthani dry fruit sweets sales బాగుంది. మొత్తానికి విశాఖలో రక్షాబంధన్కి అంతా రెడీ అయిపోయారు. రాఖీ పండుగ జరుపుకుంటున్న hmtv ప్రేక్షకులందరికీ రక్షాబంధన్ శుభాకాంక్షలు.
ఇక అనంతపురం జిల్లా గుంతకల్లో వైద్యులు ర్యాలీ నిర్వహించారు. కోల్కతాలోని వైద్య కళాశాలలో విద్యార్థినిపై జరిగిన అమానుష ఘటనపై నిరసన వ్యక్తం చేస్తూ గుంతకల్లు పట్టణంలో క్యాండిళ్లతో భారీ నిరసన చేపట్టారు. ప్రభుత్వాసుపత్రి నుంచి గాంధీ సర్కిల్ వరకు ర్యాలీ నిర్వహించారు. వైద్య విద్యార్థినిపై అత్యాచారానికి పాల్పడ్డ నిందితులను కఠినంగా శిక్షించాలని వైద్యులు డిమాండ్ చేశారు. వైద్యులపై దాడులు జరగకుండా ప్రత్యేక రక్షణ వ్యవస్థను తీసుకురావాలని వైద్యులు కోరారు.
విద్యార్థిని అనుమానుషంగా చాలా పాశవికంగా ఏ ఒక జంతు ప్రపంచంలో మాదిరి రేప్ అండ్ మర్డర్ లాగా చేశారు. దీన్ని నిరసిస్తూనే ఈరోజు మేమంతా రోడ్ల మీదకి వచ్చాము. ఈరోజు ఎంతో మంది ప్రజలు, ముఖ్యంగా రోగులు చాలా ఇబ్బంది పడింటారు. అదంతా మాకు కూడా తెలుసు. కాకపోతే ఇది ఈ రోజుతో కాదు. నా విన్నపం ఏమంటే మన గుంతకల్ ప్రజాని వీలైనంత తొందరలో దీనికి ఒక పరిష్కారం మన గవర్నమెంట్ సూచిస్తుందని, దోషుల్ని శిక్షిస్తుందని, చాలా కఠినంగా చాలా కఠినంగా అట్లా ఇట్లా కాదు, పబ్లిక్ గా ఉరి తీయాలి. అలా అయితేనే పబ్లిక్ ఒక అవేర్నెస్ వస్తుంది. ఇది మా విన్నపం.
కాలనీలో నెలకొన్న మంచినీటి సమస్యను వెంటనే పరిష్కరించాలని ఖాళీ బిందెలతో పట్టణంలోని ప్రధాన రహదారిపై నిరసన వ్యక్తం చేశారు మహిళలు. సత్యసాయి జిల్లా మడకశిర మున్సిపాలిటీలోని ఏడవ వార్డులో తీవ్ర మంచినీటి ఎద్దడి నెలకొందని అధికారులకు ఎన్నిసార్లు విన్నవించుకున్నా ఫలితం లేకుండా పోయిందని మహిళలు ఆవేదన వ్యక్తం చేశారు. తమ సమస్యను పరిష్కరించే వరకు ఇక్కడి నుంచి కదిలేది లేదని ప్రధాన రహదారిపై ధర్నా చేశారు. దీంతో ప్రయాణికులు తీవ్ర ఇబ్బందులు పడ్డారు.
నీళ్ళు నీళ్ళు అని ఎంత అడిగినా కూడా వాటర్ మ్యాన్లు కూడా ఎవరు కూడా పట్టించుకోరు. మా సార్ దానికి రోడ్డు పైన వచ్చి ధర్నా చేస్తా ఉన్నాం సార్ మేము. ఇంకా ఎట్లా అడుక్కోవాలా మాకు నీళ్ళు రావాలంటే చెప్పండి మీరే, మా సమస్యను మీరే పరిష్కరించాలి. అయినా వాళ్ళ అధికారులు మాకు వచ్చి న్యాయం చేయాలని మేము కోరుకుంటా ఉన్నాం సార్. కాలు వేపించి మాకు నీళ్ళ సమస్య తొలగించేటట్లు చూడండి సార్.
నాగర్ కర్నూలు జిల్లా అమ్రాబాద్ మండలం తిరుమలాపూర్ గ్రామంలో పిడుగుపాటుకు ముప్పై మేకలు మృతి చెందాయి. ఒంగోరోని పల్లెకు చెందినటువంటి నారాయణ అనే వ్యక్తితో పాటు మరో రైతుకు సంబంధించిన మేకలు ఈ పిడుగుపాటు వల్ల చనిపోయాయి. దీంతో రైతులు తీవ్ర ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. మేకలను కోల్పోయిన బాధితులను ప్రభుత్వం ఆదుకోవాలని గ్రామస్తులు కోరుతున్నారు. ఏలూరు జిల్లా చిన్న తిరుమలేశ్వర ఆలయంలో శ్రీవారి దివ్య పవిత్రోత్సవాలు మొదటి రోజు వైభవంగా ప్రారంభమయ్యాయి. అర్చకులు ఆలయ యాగశాల వద్ద శ్రీవారు అమ్మవార్ల మూర్తులను ఉంచి అలంకరించారు. అర్చకులు వేద మంత్రోచ్చారణల నడుమ అంకురార్పణ కార్యక్రమాన్ని ఆలయ యాగశాలలో జరిపారు. అర్చకులు వేద మంత్రోచ్చారణల నడుమ నవధాన్యాలను పాలికల్లో పోశారు. ఆదివారం ఆలయంలో పవిత్ర దివాసం జరపనున్నట్లు అర్చకులు తెలిపారు. సిరిసిల్ల జిల్లా మార్కండేయ దేవాలయంలో చండీయాగంలో కేటీఆర్ పాల్గొన్నారు. కేటీఆర్ ఆలయ పాలకవర్గ సభ్యులు, ఆలయ అర్చకులు పూర్ణ కుంభంతో స్వాగతం పలికారు. వేద పండితులు ప్రత్యేక పూజలు అర్చకులు నిర్వహించి ఆశీర్వచనాలు అందజేశారు. అనంతరం స్వామివారి శేషవస్త్రాలు కప్పి ప్రసాదాలను అందజేశారు. పట్టణ ప్రజలంతా బాగుండాలని, సుఖ సంతోషాలతో జీవించాలని చండీయాగ నిర్వాహకులు తలపెట్టడం చాలా సంతోషంగా ఉందని కేటీఆర్ అన్నారు.
మార్కండేయ ఆలయ ప్రాంగణంలో జరుగుతున్న ఈ మహాచండీ యాగంలో పాల్పంచుకుంటున్న మా సోదరులకు, సోదరీమణులకు, ఈరోజు నిష్టగా యాగం చేస్తున్న యాగశాల నిర్వాహకులందరికీ, స్వామీజీకి, అదేవిధంగా సిరిసిల్ల పట్టణంలోని ప్రతి పద్మశాలి సోదరుడికి, సోదరికి అందరికీ కూడా మంచి జరగాలన్న ఉద్దేశంతో ఒక సదాశయంతో ఈ చండీ యాగం నిర్వహిస్తా ఉన్నారు. తప్పకుండా చండీమాత ఆశీస్సులతో, మార్కండేయ స్వామి ఆశీస్సులతో మన పట్టణంలో ఏదైతే ఒక చిన్న సంక్షోభం నెలకొనుందో అది తొలగిపోవాలని, తప్పకుండా మార్కండేయ స్వామి గుడి కూడా నిర్విఘ్నంగా అద్భుతంగా నిర్మాణం జరగాలని, దానికి నా వంతుగా కూడా నేను గతంలో మాటిచ్చిన విధంగా తప్పకుండా సహకరిస్తానని చెప్పి కూడా మీ అందరికీ మళ్ళొకసారి విజ్ఞప్తి చేస్తూ, తప్పకుండా మా మిత్రులు ఇంతకుముందు నేను అక్కడికి యాగశాల దగ్గర పోతే కూడా మీరు రండి, కూర్చోండి, తప్పకుండా ఈ ఆలయ నిర్మాణం కూడా పూర్తి చేయాలని కోరినారు. ఆలయ నిర్మాణం పూర్తి కూడా చేయడం, దాంతోపాటు పూర్తి చేసిన తర్వాత కూడా మళ్ళీ ఎంత నిష్టగా అయితే ప్రతిష్ఠ చేయాలో చేసి తప్పకుండా స్వామివారి ఆశీస్సులు సిరిసిల్ల పట్టణంలోని ప్రతి ఒక్కరికి ఉండే విధంగా నేను సిరిసిల్ల శాసనసభ్యుడిగా నా వంతు పాత్ర కూడా పోషిస్తానని చెప్పి కూడా తెలియజేస్తూ.
ఇక విశాఖ జిల్లా పెందుర్తి ఏటీఎంలో చోరీ జరిగింది. సుమారు పంతొమ్మిది లక్షల నగదును దొంగిలించారు దొంగలు. గత రాత్రి సుమారు మూడు గంటల ప్రాంతాల్లో ఈ చోరీ జరిగినట్లుగా పోలీసులు గుర్తించారు. బ్యాంక్ అధికారుల ఫిర్యాదు మేరకు కేసు నమోదు చేసి దర్యాప్తు చేస్తున్నట్లు వెల్లడించారు పోలీసులు. నల్గొండ జిల్లా పెద్దవూర మండలం సుంకిశాల ప్రాజెక్టులో కూలిపోయిన రిటైనింగ్ వాల్ని విజిలెన్స్ అండ్ ఎన్ఫోర్స్మెంట్ అధికారులు పరిశీలించారు. విజిలెన్స్ అధికారులు సంఘటన తీరును ఇంజనీర్లను అడిగి తెలుసుకున్నారు. రిటైనింగ్ వాల్ ప్రమాదంపై విజిలెన్స్ అధికారులు ప్రభుత్వానికి నివేదిక అందజేస్తామన్నారు.
ఈ రెండవ తారీఖు ఆగస్ట్ నాడు ఈ సుంకిశాల పంప్ హౌస్కి సంబంధించి వాల్ కొలాప్స్ విషయంలో మన డీజీ విజిలెన్స్ అండ్ ఎన్ఫోర్స్మెంట్ గారి ఆదేశాల మేరకు ఈరోజు దీని మీద ఒక విచారణ చేపట్టడానికి ఆదేశాలు ఇవ్వడం జరిగింది. అందువల్ల అందువల్ల ఈ రోజున హైదరాబాద్ నుంచి నేను, అదేవిధంగా నల్గొండ ఆర్వీఓ గారు, డిప్యూటీ డైరెక్టర్ ఇంజనీరింగ్, మా ఇంజనీరింగ్ టీంతో పాటు మేమందరం ఇక్కడికి వచ్చి ఈ సంఘటన జరిగిన స్థలాన్ని పరిశీలించడం జరిగింది.
ఇక Hyderabad Jubilee Hills road number thirty సిక్స్లోని ఓ building పైనున్న సెల్ టవర్ వద్ద అగ్ని ప్రమాదం జరిగింది. వైష్ణవి అపార్ట్మెంట్ పైన జియో సెల్ టవర్లో షార్ట్ సర్క్యూట్ కారణంగా మంటలు చెలరేగాయి. పెద్ద ఎత్తున మంటలు ఎగసిపడడంతో బిల్డింగ్లోని వారంతా ఆందోళన చెందారు. ఫైర్ సిబ్బంది సకాలంలో స్పాట్కు చేరుకుని మంటలు అదుపు చేశారు. రెండు నాగుపాములు ఒకదానికొకటి చుట్టుకుని సుమారు గంటపాటు నాట్యం చేసిన దృశ్యం నిర్మల్ జిల్లా తానూరు మండలం ఉమ్రి గ్రామ శివారులో కనిపించింది. రెండు పాములు పెనవేసుకుని నాట్యం చేస్తూ కనిపించాయి. ఆ దృశ్యాన్ని చూసి స్థానికులు భయాందోళన చెందారు. స్థానికులు చుట్టుపక్కల దూరం నుంచి పాముల నాట్యాన్ని సెల్ ఫోన్లో వీడియో తీశారు.
ఉరిగడ్డ ఉరిగడ్డ.
ప్రకృతిని పూజించే గిరిజనుల సాంప్రదాయ పండుగ ఉత్సవాలను కోలాహలంగా జరుపుకున్నారు. మహిళలు, యువతీ యువకులు ఆటపాటలతో, తీజ్ బుట్టలతో ఊరేగింపు నిర్వహించారు. డప్పు వాయిద్యాలతో, కోలాటాలతో, శాస్త్రీయ నృత్యాలతో బంజారా సంఘాలు ఏకమై శోభాయాత్ర చేపట్టారు. తీజ్ వేడుకలు చేసుకోవడంతో వ్యవసాయం లాభసాటిగా సాగుతుందని బంజారాలు నమ్మకంగా ఈ వేడుక జరుపుకుంటూ ఉంటారు. కవాల్ టైగర్ జోన్ కోర్ ఏరియాగా పేరొందిన ఆసిఫాబాద్ జిల్లాలోని సిర్పూర్ నియోజకవర్గ ప్రాంతాల్లో పులులు సంచరిస్తున్నాయి. ప్రజలు భయం గుప్పెట్లో బతుకుతున్నారు. గ్రామాల్లో సంచరిస్తున్న పులులు తడోబా అభయారణ్యం నుంచి ప్రాణహిత మీదుగా ఈ జిల్లాలో ప్రవేశిస్తున్నాయి. ఆసిఫాబాద్, వాంఖడి మండల పరిసర ప్రాంతాల్లో అప్పుడప్పుడు ఓ పులి కనిపిస్తూ ఉంటుంది. సమీప గ్రామాల్లో కనిపించిన పులి పెద్దవాగు ద్వారా తిరియానే అటవీ రేంజ్లోకి ప్రవేశించడంతో పాటు ఓ ఆవుపై దాడి చేసి చంపేసింది. దీంతో గిరిజన గ్రామాల ప్రజలు భయంతో వణికిపోతున్నారు.
ఆసిఫాబాద్ పరిసర ప్రాంతాల్లో కనిపించిన పులి వట్టివాగు సమీపంలోని ఎర్రగుట్ట వద్ద ఆవును చంపేసింది. పులి ప్రస్తుతం ఇదే ప్రాంతంలో తిరుగుతుండటంతో గిరిజన గ్రామాల ప్రజలు భయంతో వణికిపోతున్నారు. వ్యవసాయ పనులు ముమ్మరంగా సాగుతున్న నేపథ్యంలో అటవీ ప్రాంత సమీపంలోని పొలాల్లోకి వెళ్లేందుకు రైతన్నలు జంకుతున్నారు.
గత కొన్ని రోజుల నుంచి గుండి పరిసర ప్రాంతాల నుంచి పెద్ద పులి సంచారం అనేది మనకు నిన్న మొన్న తెలిసిన విషయం. అయితే అది నిజమెంతనో అబద్ధమెంతనో అటవీ శాఖ అధికారులు అక్కడికి పోయి పులి పాదాలను నిర్ధారించి ఇవి పులి పాదాలే, పులి సంచారం ఉన్నదని స్థానికులకు తెలపడం జరిగింది. ఆ పులి సంచారం గుండి మీదుగా వట్టివాగ్ ప్రాజెక్టు ఎర్రగుట్ట ఎదులాపాడు సమీపంలో ఉన్నది. ఆల్రెడీ నిన్ననే ఒక రైతు నామదేవ్, ఎర్రగుట్టకు చెందిన రైతు నామదేవ్ అనే ఒక ఆవును తిన్నది పులి. ఈ వాతావరణం ప్రజలందరూ పొలాల్లో ఉంటారు కాబట్టి ప్రజలందరూ భయభ్రాంతులకు గురే అవకాశం ఉన్నది. అటవీ శాఖ అధికారులు వెంటనే చర్యలు తీసుకొని సమస్య పరిష్కారం ఇవ్వాలని కోరుతున్నారు.
కాగజ్నగర్ పరిసర ప్రాంతాల్లోని అంకుసాపూర్ వద్ద ఉన్న పులి ఆసిఫాబాద్ సమీపంలోకి రావడం, తిర్యాని మండలం వైపు వెళ్లడంతో అటవీ అధికారులు అప్రమత్తమయ్యారు. జిల్లా అటవీ శాఖ అధికారి నీరజ్ కుమార్ ఆదేశాలతో యంత్రాంగం కదిలింది. పులి అడుగులను గుర్తిస్తూ ఆయా గ్రామాల ప్రజలను అప్రమత్తం చేస్తూ అవగాహన కల్పిస్తున్నారు అధికారులు. పులిని రక్షించడంతో పాటు ప్రజలకు హాని కలగకుండా నిరంతరం పర్యవేక్షిస్తున్నారు. ఇటీవల ఎర్రగుట్ట వద్ద ఆవును చంపిన పులిని గుర్తించడానికి కెమెరాలను ఏర్పాటు చేశారు. నాలుగేళ్ల తర్వాత పులి గిరిజన గూడాల్లోకి అడుగుపెట్టింది. పులి మైదాన ప్రాంతంలో మాత్రమే తిరుగుతుంది. ప్రస్తుతం తిర్యాని మండలం కొండలు గుట్టలతో కూడుకుని ఉండడం, పులి సంచరించడానికి అనువైన ప్రదేశం కాకపోవడంతో తిరిగి వెళ్లిపోతుందని అధికారులు చెబుతున్నారు. రెండు వేల ఇరవైలోనూ ఇలాగే ఐదు రోజులు తిరిగిన తర్వాత పులి అక్కడి నుంచి వెళ్లిపోయింది.
ప్రస్తుతం కొమరంభీం జిల్లాలో తిరుగుతున్న పులి కొత్తగా వచ్చిందని, ఇంకా దాన్ని గుర్తించి పేరు నిర్ణయించలేదని అధికారులు చెబుతున్నారు. సాధారణంగా పులి వేట కోసం సాయంత్రం ఐదు గంటల నుంచి ఉదయం ఆరు గంటల వరకు తిరుగుతూ ఉంటుందని అధికారులు చెబుతున్నా ఈ సమయంలో నలభై నుంచి యాభై కిలోమీటర్లు తిరిగే అవకాశం ఉంటుందంటున్నారు. ఒకవేళ ఇలా తిరిగితే పులి ఎటువైపు వెళ్తుందనేది ఇప్పుడు చర్చగా మారింది.
గత రెండు మూడు రోజుల నుంచి పులి కొమరంభీం ఆసిఫాబాద్ జిల్లా కేంద్రంలోని పరిసర గ్రామాల్లో సంచరిస్తా ఉంది. అందుకని ప్రభుత్వం తక్షణమే స్పందించాలి. అటవీ అధికారులు ఆ పులి ఎక్కడైతే ఉందో దాన్ని పసిగట్టి అది ఉండేటువంటి ప్రదేశానికి దాన్ని తరలించాలని చెప్పేసి కొమరంభీం జిల్లా ప్రజల తరపున కోరుతా ఉన్నాం. అలాగే రైతులు కూడా మీరు పొలాలకు వెళ్ళేటప్పుడు గుంపులు గుంపులుగా వెళ్ళాలని చెప్పేసి, అందరూ కూడా జాగ్రత్తగా ఉండాలని చెప్పేసి, ఆ పులిని పసిగడుతూ మీరందరూ కూడా ఒకరికొకరుగా వెళ్లకుండా గుంపులకు వెళ్తున్నట్టయితే మీకు బాగుంటుందని చెప్పేసి తెలియజేసుకుంటూ వెంటనే ఫారెస్ట్ అధికారులు తక్షణమే స్పందించాలి. స్పందించి ఆ పులి ఎక్కడ ఉందో దాన్ని పసిగట్టి దాన్ని ఉండేటువంటి స్థలానికి దాన్ని పంపించాల్సిందిగా కోరుతా ఉన్నాం.
పులి ప్రస్తుతం తీర్యాని మండలంలో సంచరిస్తోందని, ప్రజలు అప్రమత్తంగా ఉండడంతో పాటు పులి సంరక్షణ కోసం అటవీశాఖ అధికారులకు సహకరించాలని, గ్రామాల్లో విస్తృతంగా అవగాహన కల్పించడానికి అటవీ సిబ్బంది అన్ని ఏర్పాట్లు చేశారని చెప్పారు జిల్లా అటవీశాఖ అధికారి. రాత్రిపూట ఆయా గ్రామాల ప్రజలు బయట తిరగకూడదని సూచించారు. ఎక్కడైనా పులి కనిపిస్తే వెంటనే అటవీశాఖ అధికారులకు సమాచారం అందించాలని సూచించారు.
ఇప్పుడు మన ఆసిఫాబాద్ మండల్కి అంకుషాపూర్ వైపు ఒక పెద్ద పులి వచ్చింది. సో ఆ మూమెంట్ పెదవాగు పక్కనే ఉన్నాయి. సో పెదవాగు అంకుషాపూర్ దగ్గర పెదవాగు వైపు ఇప్పుడు మన ఆసిఫాబాద్ మండలంకి నిన్న పెద్ద పులి వచ్చింది. సో మన forest staff, animal trackers, beat officers, range officers, section officer అందరికీ ఫీల్డ్ ఉన్నారు. ఈ రోజు కూడా పొద్దున నుంచి సాయంత్రం వరకు ట్రాక్ చేశారు. సో ఈ రోజుకి మన తిర్యానీలో ఎదులవాడ ఊరికి ఒక క్యాటిల్ కిల్ జరిగింది. సో మన పాలసీ ప్రకారం ఇమీడియట్ గా వాళ్ళకి ఐదు వేల కూడా ఇచ్చారు.
ఆసిఫాబాద్ మండలంలోని పాడిబండ, మందపల్లి గ్రామాలతో పాటు తీర్యాని మండలంలోని తోయగూడ, ఆరెగూడ, గోవూర్గూడ, డోంగరంగాం, దేవాయిగూడ, పంగిడి, పంగిడి మాదర, బుగ్గగూడ, బీంజిగూడ, రెబ్బన మండలాల్లోని చోపిడి, ఖైర్గూడ, గోలేటికి కూడా పులిముంపు పొంచి ఉంది. ఈ ప్రాంతాల్లో సంచరిస్తున్న పులిని పట్టుకోవడానికి అధికారులు అప్రమత్తమయ్యారు. అన్ని ఏర్పాట్లను పూర్తి చేశారు అధికారులు.
ఏపీ ఎక్స్ప్రెస్ న్యూస్ చూద్దాం. తుంగభద్ర డ్యాం పంతొమ్మిదవ గేటు పన్నెండు అడుగుల ఎత్తు వరకు నిర్మాణం పూర్తయిందని అధికారులు తెలిపారు. అరవై అడుగుల వెడల్పు, నాలుగు అడుగుల ఎత్తు ఉన్న మూడు ఎలిమెంట్లను దిగ్విజయంగా అమర్చినట్లు అధికారులు చెబుతున్నారు. దీంతో తుంగభద్ర డ్యాం నుంచి ప్రవాహాన్ని పూర్తిగా నిలిపివేశారు.
విజయవాడ గురునానక్ కాలనీలో సత్యవతి అనే మహిళపై దాడి చేసిన నిందితుడిని పోలీసులు అరెస్ట్ చేశారు. మాజీ ఆర్మీ ఉద్యోగి మద్యం మత్తులో మహిళపై బాత్రూం కడిగే యాసిడ్ పోసి దాడి చేశాడు. దీంతో మహిళకు గాయాలు కావడంతో ప్రభుత్వ ఆసుపత్రికి తరలించారు. నిందితుడు గతంలో పలువురిపై దాడి చేసినట్లు పోలీసులు గుర్తించారు. ప్రకాశం జిల్లా రామచంద్రాపురంలో ప్రమాదం జరిగింది. కూలీలతో వెళుతున్న ఆటో అదుపు తప్పి బోల్తా కొట్టింది. ఈ ప్రమాదంలో తీవ్రంగా గాయపడ్డ ఇద్దరి పరిస్థితి విషమంగా ఉన్నట్లు తెలుస్తోంది. చికిత్స నిమిత్తం క్షతగాత్రులను ఆసుపత్రికి తరలించారు. అంబేద్కర్ కోనసీమ జిల్లా రాజోలులో భక్తులు హుసేన్ వాక్ నిర్వహించారు. పంజీషా వద్ద కర్బలా అమరవీరులకు శ్రద్ధాంజలి ఘటించి వాక్ ప్రారంభించారు. హుసేన్ జిందాబాద్ అనే నినాదంతో దారి పొడవునా నినాదాలు చేశారు. ఈ కార్యక్రమంలో గన్నవరం ఎమ్మెల్యే గిడ్డి సత్యనారాయణ పాల్గొని అమరవీరులకు శ్రద్ధాంజలి ఘటించారు. ఉత్తరాంధ్ర ఇలవేలుపు లక్ష్మీ నరసింహస్వామి అన్నారు ఏపీ హోంమంత్రి వంగలపూడి అనిత. మెట్ల మార్గంలో అప్పన్న స్వామివారిని దర్శించుకోవడం అదృష్టంగా భావిస్తున్నామన్నారు హోంమంత్రి. గత ప్రభుత్వంలో సింహాచలం మెట్ల మార్గాన్ని నిర్లక్ష్యం చేశారన్నారు. ఇప్పుడు భక్తులకు ఎలాంటి ఇబ్బందులు లేకుండా బాధ్యత తీసుకుంటామన్నారు. అందరూ ఆయుర ఆరోగ్యాలతో ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకున్నట్లు తెలిపారు ఆమె. ఇక ఇవి బులెటిన్ విశేషాలు. చూస్తూనే ఉండండి hmtv. వార్త ఆగదు, నిజం దాగదు.